రేపే మే 1వ తారీఖు, అలానే guruvaram కూడా. కనుక రేపు ఒకే ఒక్క ragiaku 5 rupailatho ఈ పరిహారం చేయండి. nela మొత్తం కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఈ nela పూర్తిగా మీకు కలిసి వస్తుంది. అయితే రేపు guruvaram మే 1వ తారీఖు. మే 1వ తారీఖు అంటే మే nela అనేది గురువారంతో ప్రారంభం కానుంది. కనుక రేపు మర్చిపోకుండా కూడా కేవలం ఒక ragiaku 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ragiaku అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. రాగి ఆకుతో చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా రాగి చెట్టు అంటేనే విష్ణుమూర్తి, లక్ష్మీదేవతల యొక్క స్వరూపంగా భావించబడుతూ ఉంటుంది. రాగి అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ చెట్టు ఆకు కూడా అంతే పవిత్రమైనటువంటిది. అలానే 5 రూపాయల కాయిన్. ఇక ఈ కాయిన్ అయితే మనకు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే చిల్లర కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి 5 రూపాయల కాయిన్ అనేది కూడా ఒక కాయిన్ కిందికి వస్తుంది. కాబట్టి అది తప్పకుండా కూడా మనకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ధనం అనేది మన ఇంట్లోకి రావాలి అన్నా, ధనానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఆర్థికంగా మనం చాలా బాగుండాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనకు అదృష్టం కలిసి రావాలి అన్నా కూడా రేపు guruvaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. గురువారము అందులోనూ అక్షయ తృతీయ కూడా. కనుక ragiaku అనేది ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగిస్తుంది అని పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా వివరించారు. అంతేకాదు, పరిహారాల ప్రకారం రావి చెట్టుకి, రావి ఆకుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మనం రావి చెట్టుని పూజిస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. రాగి చెట్టుకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక అలాంటి రాగి ఆకుకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇక రాగి ఆకుని మరియు రాగి చెట్టుని రెండింటినీ కూడా మనం దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ యొక్క guruvaram అంటే మే nela, మే మొదటి రోజు గురువారంతో కలిసి వస్తుంది. ఈ nela మొత్తం కూడా మనం బాగా సంపాదించాలి అన్నా, ఈ nela మొత్తం కూడా మనకు బాగా కలిసి రావాలి అన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మనకు ఈ nela పూర్తిగా కలిసి వస్తుంది. అంతేకాదు, nela మొత్తం కూడా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా మనం డబ్బుని సంపాదించడానికి అనేక రకాల మార్గాలు సైతం తెరుచుకుంటాయి. ఇక ఈ యొక్క మే నెలన తప్పకుండా కూడా ఈ పరిహారం చేయండి. ఇక మే nela ప్రారంభం మే 1వ తారీఖు, అలానే guruvaram రోజున మరియు ragiaku, అలానే అంటే 5 రూపాయల కాయిన్. అంటే మీరు ఒక కాయిన్ని తీసుకోవచ్చు. అది 5 రూపాయల కాయిన్ అయినా, 10 రూపాయల కాయిన్ అయినా, రూపాయి కాయిన్ అయినా పర్వాలేదు. కానీ ఒక కాయిన్ని మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఇక ఈ రోజుల్లో చాలామంది చెప్పనవసరం లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు.
అంటే చాలామంది కష్టపడుతూ ఉంటారు, చాలా చెమటూడ్చి కష్టపడుతూ ఉంటారు. అలానే చాలామంది చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలదు. nela తిరిగేసరికి మళ్ళీ చేతిలో చిల్లి గవ్వ లేక అవసరానికో అత్యవసరానికో అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇక అప్పు చేసిన తర్వాత ఆ అప్పుని వడ్డీని రెండింటినీ కట్టడానికి వీరు సంపాదించిన సంపాదన అస్సలు సరిపోదు. ఇక మళ్ళీ మళ్ళీ అప్పుల మీద అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా ఖచ్చితంగా దరిద్రం మన వెంటే ఉంటే మాత్రం మనం ఎంత అంటే అదుపులో పెట్టుకున్నా, ఖర్చు పెట్టకుండా డబ్బుని ఎంతగా సేవ్ చేయాలి అనుకున్నా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, ఆ డబ్బు ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మన చుట్టూ దరిద్రం ఉంటే మాత్రం తప్పకుండా ఇలానే జరుగుతుంది. కనుక ఈ దరిద్ర బాధలను తొలగించుకొని ఆర్థికంగా మనం బాగుండాలి, ఆర్థికంగా కుదుట పడాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి, సమస్త పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క పాపాలు, దరిద్రాలు, అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి లభించి ఇక మీరు ధనవంతులుగా మారుతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. గోచారం కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా మీరు అంటే nela ప్రారంభం guruvaram రోజున రాగి ఆకుతో ఈ పరిహారం చేయండి. రాగి చెట్టుకి, రాగి ఆకుకి మన ఆర్థిక సమస్యలను తొలగించేటటువంటి శక్తి ఉంటుంది. కనుక ఈ యొక్క ఆకుతో మనం ఈ పరిహారాన్ని చేస్తే మన ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబ పరంగా మనం ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు. ఇంట్లో ఆర్థిక పరంగాను, ఆరోగ్యపరంగాను, అలానే దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యంగా ఉండటం, ఇలా మంచి జరుగుతూ ఉంటుంది. మనకు డబ్బు సంపాదించడానికి కూడా అనేక రకాల మార్గాలు తెరుచుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా మనం nela ప్రారంభం రోజున ఉదయం లేవగానే ఎవరి ముఖమైనా చూస్తే ఇక మనకు మంచివారి ముఖం చూస్తే మంచిగా జరుగుతుంది, చెడువారి ముఖం చూస్తే ఆ nela మొత్తం కూడా చెడుగా జరుగుతుందని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా మీకు ఈ యొక్క మే nela పూర్తిగా కలిసి రావాలి అంటే గనక ఉదయం లేవగానే మీ రెండు అరచేతులను చూసుకోండి. ఇలా మీ రెండు అరచేతులను చూసుకోవటం వల్ల మీకు అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. అలానే రెండు అరచేతులను చూసుకోవడంతో పాటు ఉదయం లేవగానే మీకు లక్ష్మీదేవి పటం అనేది కళ్ళ ముందు ఉండేలాగా కొంచెం పెట్టుకోండి. లేదంటే మీరు ఉదయం లేవగానే కళ్ళు తెరవకుండానే మీరు పూజ గది వైపు వెళ్ళి అమ్మవారి పటాన్ని చూడండి. లేదు అనుకుంటే మీ ఫోన్లో లక్ష్మీదేవి పటాన్ని ఉదయం మే 1 అంటే రేపు ఉదయం లేవగానే లక్ష్మీదేవి పటాన్ని చూడండి. ఇలా చేస్తే nela మొత్తం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. దరిద్ర బాధలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మీకు గోచార ఫలితాలైతే చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అత్యంత శక్తివంతమైనటువంటి రోజు మే 1వ తారీఖు. మే 1వ తారీఖు అలానే guruvaram చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక రాగి ఆకు, దానితో పాటు ఆ రాగి ఆకులో ఒక 5 రూపాయల కాయిన్ని వేయాలి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కనుక విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి పచ్చ కర్పూరాన్ని కూడా రాగి ఆకులో వేయటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. దానితో పాటు ఇక మనకి డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. ఇక మనం డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. అంతేకాదు మన చుట్టూ ఉండే దరిద్రాలు, దరిద్ర బాధలు అనేవి కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగాను ఆరోగ్యపరంగాను మనకు బాగా కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. సకల దరిద్ర బాధలు సైతం తొలగిపోయి ఇక అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే కనుక ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేయండి. అంటే ఒక రావి ఆకుని తీసుకొని తర్వాత అందులో ఒక 5 రూపాయల కాయిన్ని వేసి కొద్దిగా పచ్చ కర్పూరం వేసి పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలను కూడా వేయండి. తర్వాత దానిని విష్ణుమూర్తి పటం ఉంటే విష్ణుమూర్తి పటం ముందు పెట్టండి, లేదా లక్ష్మీదేవి పటం ముందైనా సరే ఇలా దీనిని పెట్టేయండి. తరువాత మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో దానిని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఇక మీ దరిద్రాలు పాపాలు తొలగిపోవాలి అని వేడుకోండి. ఆ తరువాత మీకున్నటువంటి ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్రాలు, దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి మీరు ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అత్యంత అద్భుతమైనటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క పాపాలు సైతం తొలగిపోతాయి, మీ దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారంతో మనకు మే నెల అనేది ప్రారంభమవుతుంది. అంటే guruvaram విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక guruvaram రోజున రాగి ఆకుతో పరిహారం, అంటే రాగి చెట్టు ఆకు కూడా విష్ణుమూర్తికి అంటే ఇష్టం. దానితో పాటు రావి చెట్టులో లక్ష్మీదేవి విష్ణుమూర్తి కొలువై ఉంటారని కూడా శాస్త్రం చెబుతుంది. కనుక గురువారము అలానే రాగి ఆకు మే 1, ఇక 5 రూపాయల కాయిన్, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటివి, శుభప్రదమైనటువంటివి కనుక మర్చిపోకుండా వీటితో పరిహారం చేయండి.
మీ యొక్క సమస్యలు కూడా తొలగించుకోండి. ఇక డబ్బుని సంపాదిస్తూనే ఉండండి. ఈ nela మొత్తం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేసే ఈ పరిహారం తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.